నిజాయితీగా ఉండు, కానీ నిశ్శబ్దంగా ఉండిపోకు. మౌనంగా ఉండు, కానీ మాట పడకు. విలువలేని చోట నోరు విప్పకు. ఆత్మధైర్యాన్ని దెబ్బతీస్తే మాత్రం గట్టిగానే ఇవ్వు. వ్యక్తిత్వాన్ని కోల్పోతే సర్వం కోల్పోయినట్లే. అవసరం ఉన్నంత వరకే మర్యాదలు. అవసరం తీరిపోయాక అవమానాలు, ఎదురు ప్రశ్నలు వేస్తే మన గుండెకు ఎదురు దెబ్బలు. ఇదే ఇప్పటి మనుషుల తీరు. జీవితంలో ఎప్పుడు కూడా ఒకరికి భయపడి బ్రతకకు, ఒకరిని తక్కువ చేసి మాట్లాడకు. నిన్ను తక్కువ చేసి మాట్లాడేవారు దగ్గర ఉండకు. మరణాన్ని అయినా ఎదిరించి నిలబడు, కానీ నీకు మర్యాద ఇవ్వని వారి దగ్గర అస్సలు ఉండకు. నీకు విలువ ఇవ్వని వారి దగ్గర అస్సలు ఉండకు. జీవితాన్ని వృధా చేసుకోకు. ఊసరవెల్లి తన ప్రాణాలు కాపాడుకోవడం కోసం రంగులు మారుస్తుంది, కానీ మనిషి మాత్రం సరదా కోసం, అవసరాల కోసం, తీర్చుకోవడం కోసం రంగులు మారుస్తూ బతుకుతున్నాడు. ఈ రోజు నీ అవసరాల కోసం రంగులు మార్చచ్చు. ఏదో ఒక రోజు నీ అసలు రంగు బయటపడుతుంది. అప్పుడు నువ్వు చేసిన తప్పులు అన్నిటికీ శిక్ష అనుభవించవలసి వస్తుంది. అప్పుడు తెలుస్తుంది నువ్వు నమ్మించి మోసం చేసిన వారి కన్నీటి విలువ. ఇష్టపడే వాళ్ళు ఏడిపించి బాధ పెట్టడం చాలా తేలిక, కానీ మన కోసం ఏడ్చే అంత ప్రేమ ఉన్న వాళ్ళని పొందడం చాలా కష్టం. నీ మనస్తత్వం తెలిసి కూడా నిన్ను బాధపెడుతున్నారంటే వారు ఎప్పటికీ మీ వారు కాదు. కోల్పోయిన వాటి గురించి కాదు, కోలుకోవడం గురించి ఆలోచించు. జీవితం కుదుట పడుతుంది.
నీ మాట ఖరీదు అవతల వాళ్లకు బాధపెట్టేలా ఉండకూడదు. ఎందుకంటే ఆ మాటతో నీ విలువ తగ్గిపోతుంది. చుట్టూ ఉన్న ప్రతి మనిషి, ప్రతి వస్తువు నీకు ఏదో ఒక ఆనందాన్ని ఇస్తూనే ఉంటాయి. కానీ నువ్వు ఒకరి మీద ఆధారపడి వాళ్ళు లేకపోతే సంతోషమే లేదు అని బాధపడుతూ ఉంటావు. మొక్కి తగ్గిన ప్రతివాడు చేతకాని వాడు కాదు. కొందరు పరిస్థితులకు, బాధలకు, బంధాలకు తలవంచకు. తగ్గారు కదా అని తక్కువగానో, చులకనగా చూడకు. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్లేదు, బతికేయగలవు. కానీ నీ బలహీనతను మాత్రం ఎవ్వరికీ తెలియని బతకనివ్వరు. కష్టపడి పని చేయడానికి ఎప్పుడూ సిగ్గుపడకు. ఎందుకంటే మనం సమాధానం చెప్పాల్సింది మనపై ఆధారపడిన వారికి, ఆకలికి మాత్రమే. మనల్ని చూసి హేళన చేసే వాళ్ళు కాదు. బంధాలు దూరమవుతున్నా నిజాలు చెప్పు, అబద్ధం చెప్పు, నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకు. ఎందుకంటే బంధం దూరమైతే ఎప్పటికైనా కలవచ్చు, కానీ నమ్మకం కోల్పోతే మళ్ళీ ఎప్పటికీ నమ్మకాన్ని పొందలేవు. ఎప్పుడూ సంతోషంగా ఉండాలని కోరిక కంటే మనం ఉన్నంతలో సంతృప్తిగా బతకాలి అనే ఆలోచన చాలా విలువైనది. నిన్న ఉన్న సంతోషం రేపటికి ఉంటుందో లేదో తెలియదు. అలాగే ఈ రోజు ఉన్న కష్టం రేపటికి ఉండకపోవచ్చు. కష్టసుఖాలు వచ్చిపోయే బంధువు లాంటివి. ఉన్నది ఒకటే జీవితం. నలుగురితో కలిసి మెలిసి నవ్వుతూనే నవ్విస్తూ గడిపేద్దాం. అవసరం ఉన్నా లేకున్నా ఎప్పుడూ ఒకేలా ఉండు.